Hi guys, welcome back to A to Z News. ఈరోజు ఈ వీడియోలో నేను పిఎం కిసాన్కి సంబంధించిన ఒక ముఖ్యమైన అప్డేట్ని అయితే తీసుకొచ్చాను. సో దీని గురించి మీరు కూడా తెలుసుకోవాలి అంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అండ్ మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Let's get into the video. PM Kisan నిధులను ప్రధాని మోడీ విడుదల చేశారు. వెబ్సైట్ ద్వారా ఎలా చెక్ చేసుకోవాలో కూడా మనకి అప్డేట్ని ఇచ్చారు. దాని గురించి ఈ వీడియోలో మీకు పూర్తిగా వివరిస్తాను. రైతన్నలు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న PM కిసాన్ సమ్మాన్ నిధి స్కీమ్లో భాగంగా కేంద్ర ప్రభుత్వం ఇరవై విడతల డబ్బులపై ప్రకటన చేసింది. జూలై పద్దెనిమిదిన ప్రధాని నరేంద్ర మోడీ బీహార్ పర్యటన సందర్భంగా ఈ నిధుల విడుదలపై అధికారిక ప్రకటన చేసినట్లు సమాచారం. ఈ పథకం కింద ఎలిజిబుల్ రైతులకు ఏడాదికి మూడు విడతలుగా ఆరు వేలు చొప్పున నేరుగా బ్యాంక్ అకౌంట్లో డిపాజిట్ అవుతుంది. ఇప్పటి వరకు దేశవ్యాప్తంగా తొమ్మిది పాయింట్ ఎనభై కోట్ల మందికి పైగా ఈ పథకం లబ్ధి చేకూరింది. చివరిగా ఫిబ్రవరిలో పంతొమ్మిదో విడత డబ్బులు విడుదలయ్యాయి. ఇప్పుడు ఇరవై విడత డబ్బులు విడుదలకు సర్వం సిద్ధమైంది. రైతులకు తమ పేరు జాబితాలో ఉందో లేదో తెలుసుకోవాలి అంటే PM Kisan dot government dot in వెబ్సైట్కి వెళ్ళాలి. అక్కడ ఫార్మర్ కార్నర్లోని బెనిఫిషరీ లిస్ట్ ఆప్షన్ను క్లిక్ చేసి రాష్ట్రం, జిల్లా, బ్లాక్, గ్రామం ఎంపిక చేసి గెట్ రిపోర్ట్ క్లిక్ చేస్తే జాబితా కనిపిస్తుంది. ఇదండి పిఎం కిసాన్కి సంబంధించిన ముఖ్యమైన అప్డేట్ అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చితే వెంటనే లైక్ చేయండి. అండ్ మీకు తెలిసిన వాళ్ళకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి, సో that వాళ్ళు కూడా తెలుసుకుంటారు. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అండ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.